ఈరోజు తెల్లవారుజామునే వెళ్ళి మొత్తం పోలీసులను మోహరించి ఎక్కడికక్కడ బ్యారికేడ్లు పెట్టి తెలంగాణ ప్రభుత్వం హైదరాబాద్ గచ్చిబౌలి దగ్గర ఉన్నటువంటి సినీ హీరో నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ని కూల్చిపడేశారు. మొత్తం ఆక్రమించారు అని చెప్పి ఆ వార్తలే కానీ అదిగో ఎక్కడ ఏ సర్వే నంబర్ ఎంత ఆక్రమించారు, ఏం ఆక్రమణలు జరిగాయి, ప్రభుత్వం ఇది ఆక్రమణలు అని చెప్పి ఎప్పుడు తేల్చింది, ఈ వివ ఈ వివరాలు అయితే ఏమీ లేవు. మనం ఇంతకు ముందు కూడా మాట్లాడుకున్నాం. అండ్ ఆ తర్వాత నాగార్జున గారు దీని మీద ఒక ప్రకటన రిలీజ్ చేశారు. ఒక్క అంగుళం కూడా మేము ఎక్స్ట్రా ఆక్యుపై చేయలేదు, అది పట్టా భూమి, అసలు మాకు ఒక నోటీస్ కూడా ఇవ్వకుండా కూల్చడం ఏంటి అని చెప్పి చట్ట ప్రకారమే దీన్ని మేము చూసుకుంటామని చెప్పారు. అనుకున్నట్లయితే తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేశారు. తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేసి తన క్లియర్గా వాదనలు వినిపించారు వాళ్ళ న్యాయవాది. ఇంతకుముందు ఇది ఇందులో కొంచెం చెరువు భూమి ఆక్యుపై చేశారు అని చెప్పి మాకు ప్రభుత్వం నోటీసులు ఇస్తే కాదు అని చెప్పి మేము ఒక సర్వే నోటీస్ చూపించాం వాళ్ళకు, ఒక సర్వే రిపోర్టు. సో మూడు నాలుగు సర్వే రిపోర్ట్లు తిరుగుతూ ఉన్నాయి దీని చుట్టూ. అందుకని చెప్పి ప్రభుత్వ నోటీసుల మీద మేము ఇంతకుముందు హైకోర్టు కోర్టుని ఆశ్రయించాము, హైకోర్టును. అప్పుడు హైకోర్టు విచారణలో సందర్భంగా క్లియర్ కట్గా చెప్పాం, ఒకవేళ మేమేమైనా కనుక ప్రభుత్వ భూమి ఆక్యుపై చేసి ఉండి ఉండింటే మా నిర్మాణాలలో మార్పు చేర్పులు మేము చేసుకుంటాం, మాకేం ఇబ్బంది ఇబ్బంది లేదు, చట్టాన్ని గౌరవిస్తాం. అండ్ ప్రభుత్వానికి దానికి ఏమైనా కనుక కట్టాల్సి వచ్చిన నష్టపరిహారము ఇంకొకటి ఇంకొకటో లేకుంటే ఇంకైనా ఫైన్ అది కూడా కావాలంటే ముందే తొమ్మిది కోట్లు డిపాజిట్ చేస్తామంటే దానికి అప్పుడు హైకోర్టు అంగీకరించింది. తొమ్మిది కోట్లు డిపాజిట్ చేశాం. ఇప్పుడు మాకు ఇచ్చినటువంటి నోటీసుల మీద హైకోర్టు స్టే ఆర్డర్ ఉంది. మరి ఇలా ఉంటే మాకు మాట చెప్పబెట్టకుండా తెల్లవారుజామున వెళ్ళి దాన్ని కూల్చేశారు అని చెబితే తెలంగాణ ప్రభుత్వం తరపున వాదనలు వినిపించారట న్యాయవాది. ఆ వాదనలను పూర్తిగా కొట్టిపడేశారు జడ్జి గారు. ఏం చెబుతున్నారు, ఇక్కడ స్టే ఆర్డర్ ఉంది, అట్టెట్లా కూల్చేస్తారు పొయ్యి అని చెప్పి వాళ్ళ వాదనలు పరిగణలోకి తీసుకోకుండా అక్కడ ఎన్ కన్వెన్షన్ ఆ ఎన్ కన్వెన్షన్ దగ్గర ఆ కూల్చివేతలు ఆపండి అని చెప్పి తెలంగాణ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. నవ్వు వచ్చింది, ఏమున్నాయి ఆడ ఆపడానికి, మొత్తం కూల్చి నేలమట్టం చేశారు. ఇంకా ఆపండి అంటే ఇంకా ఆడున్నటువంటి రాళ్ళు కడ్డీలు సిమెంట్ పిల్లలు ఏమైనా ఉంటే అవి తీకండి అని అట్లే ఉండాలి. పాములు ఇంకేదో వెళ్ళి సంసారం చేస్తాయి, ఏం చేస్తాయి, ఇంకా మొత్తం కూల్చేశారు. కూల్చివేతలు ఆపండి అని చెప్పి హైకోర్టు ఉత్తర్వులు ఉన్నాయి ఇప్పుడు. మరి అది అక్రమం కాదు అన్నప్పుడు, లేకుంటే దాని మీద స్టే ఆర్డర్ ఉన్నప్పుడు మరి ఈ పని చేసిన అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. స్టే ఆర్డర్ ఉంది, నాగార్జున వాదనతో హైకోర్టు అంగీకరించింది. తెలంగాణ ప్రభుత్వ న్యాయవాదులు వినిపించిన వాదనను వాళ్ళు ఒప్పుకోలేదు. Deny their arguments high court. అటువంటిప్పుడు మరి బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలి. మొత్తం నేలమట్టం చేశారు, ఏముంది అక్కడ? దాన్ని ఏం చేయకండి, నేను దాన్ని ఆపండి అక్కడ అంటే ఇంక అంతే. సిమెంట్ పిల్లలు మట్టి పిల్లలు రాళ్ళు ఏమన్నా ఉంటే ఆడ ఆపాలి, అంతకుమించి ఏమున్నాయి ఇక్కడ? నాగార్జునే చెప్పారు చట్ట ప్రకారం చూసుకున్నామని, చట్ట ప్రకారం వెళ్ళారు, చట్ట ప్రకారం ఆయనకి ఊరట దక్కింది. మరి కూల్చేసిన తర్వాత ఏందో మరి మనకు అర్థం కాదు ఇవన్నీ.